నరసరావుపేట పురపాలక సంఘం పరిధిలో కోటి పదహారు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు, ఎమ్మెల్యే చదలవాడ. ఇక పూర్తి సమాచారం మేరకు నరసరావుపేట పురపాలక సంఘం పరిధిలో కోటి పదహారు లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు తెలిపారు. సోమవారం స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ముప్పై ఆరు లక్షల రూపాయలతో నిర్మించనున్న పంప్ హౌసు పైపు లైన్లకు శంకుస్థాపన చేశారు. ఇరవై లక్షల రూపాయలతో చిత్రాలయ సెంటర్లో సీసీ రోడ్డుకు, పదహారు లక్షల రూపాయలతో బరంపేటలోని హై లెవెల్ బ్రిడ్జికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
లక్షలు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఈ బ్రిడ్జిని దగ్గరుండి మరి మున్సిపల్ శాఖ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు, అధికారులందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా చిత్రాలయ రోడ్ దగ్గర మరి సిమెంట్ రోడ్డు ఒకటి కొత్తగా కడుతున్నాము. ఆ రోడ్డు వేయడానికి ఒక ఇరవై లక్షలు గ్రాంట్ రావడం జరిగింది మున్సిపాలిటీ నుంచి. అదేవిధంగా ఇప్పుడు మార్కెట్ యార్డ్ దగ్గర మూడో శంకుస్థాపన చేయడం జరిగింది. ఆల్రెడీ ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి ఉంది. దీనికి పంప్ హౌస్ ఒకటి, పైప్ లైన్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా దాదాపు ముప్పై ఆరు లక్షలు గ్రాంట్ రావడం జరిగింది. అంటే టోటల్ గా కోటి పదహారు లక్షల గ్రాంట్ మన నరసరావుపేట పట్టణానికి మన.